ఏపీ సీఎం వైఎస్ జగన్ క్యారెక్టర్ను అసాసినేషన్ చేస్తున్న sharmila. ANDHRAPRADESH లో గత నాలుగేళ్ల నుంచి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేయలేనిది AP Congress chief Y S Sharmila నాలుగు రోజుల్లో చేసేసింది. సొంత అన్న అయిన ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ఒక ఆట ఆడిస్తోంది. ఆమె సంధిస్తున్న మాటలు వైఎస్ జగన్కు తూటాల్లా తగులుతున్నట్లు కనిపిస్తున్నాయి. తన తండ్రి వైఎస్ఆర్ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేశారో చెబుతూనే తన సోదరుడు మాత్రం ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోలేదంటూ విమర్శించారు. మొత్తానికి జగన్ క్యారెక్టర్ని చంపేసే ప్రయత్నంలో ఆమె ఉన్నట్లు కనిపిస్తోంది. జగన్ జైలులో ఉన్నప్పుడు తనను, తన అమ్మ సేవలను వినియోగించుకొని ఆ తర్వాత సీఎం అవగానే తమను ఎలా వదిలేశాడో ఆమె ప్రజలకు వివరిస్తోంది. మొత్తానికి వైఎస్ జగన్ మనుషుల్ని వాడుకొని వదిలేసే రకమని ప్రజలకు చెబుతోంది. సీఎం వైఎస్ జగన్ గురించి ఆయన సొంత చెల్లి ఇలా మాట్లాడుతుంటే ప్రజల్లో కూడా ఎక్కడలేని ఆసక్తి పెరిగింది.